Rarandoi Ammamma Intiki. ఈరోజు అమ్మమ్మ మీకు బెండకాయ పచ్చిమిరపకాయల రోటి పచ్చడి అద్భుతంగా ఉంటుంది. రెండు బాగా ఫ్రెష్గా ఉండాయి తెచ్చుకోండి, శుభ్రంగా కడగండి, ముక్కలు తరగండి. ఇంక ఇప్పుడు ఈ పచ్చడి ఎలా చేయాలో చేస్తాను. నేను కూడా ముక్కలు తరిగేసి పచ్చడి ఎలా చేయాలో మీకు చూపిస్తా. చూడండి, ఇగో బెండకాయలు, ఈ పచ్చిమిరపకాయలు కొంచెం కారం తక్కువగా ఉన్నాయి, అందుకని మీరు కారం చూసి వేసుకోండి. బెండకాయలు ముక్కలు కట్ చేసి పచ్చిమిరపకాయలు బెండకాయలు వేసి కొంచెం ఎక్కువ ఆయిల్ వేయండి. వేసి దీనిలో మనము కొత్తిమీరలో కాడలో చాలామంది తీసేస్తారు, అట్లా తీసేయకుండా ఇవి కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. కొత్తిమీర కాడలు వేసుకోండి. వేసుకొని ఒక్కసారి చక్కగా ఇట్లా కలిపేసుకోండి, ఆయిల్ మిరపకాయలు కలిసేట్టు ఇలా కలుపుకొని దీని మీద మూత పెట్టి సెగ మాత్రం సిమ్లోనే ఉంచుకోండి. అవి ఏ మాత్రము మాడకుండా చక్కగా తెల్లగానే ఉండేటట్టు దగ్గరుండి కొంచెం నిమిషానికి ఒకసారి కదిలించుకుంటూ చక్కగా వేయించుకోండి ఆయిల్లో. చూడండి ఎంత చక్కగా వేగిపోయినాయో మిరపకాయలు, బెండకాయలు కూడా బాగా వేగినాయి. మాడకుండా ఇట్లా వేయించుకోవాలి. ఇదిగో మిరపకాయలు కూడా చూడండి ఎట్లా చక్కగా వేగిపోయినాయి. ఇప్పుడు మనం దీనిలో మీ టేస్ట్కి సరిపడా చింతపండు వేసి కొంచెం ఇంకొక నిమిషం ఉంచుదాం. ఇప్పుడు మన చింతపండు కూడా మెత్తగా అయింది. ఇంకా గ్యాస్ కట్టేసి వీటిని కొంచెం ఆరనిచ్చి ఇది రోట్లోనే చేస్తాను నేను. సూపర్ ఉంటుంది రోట్లో దంచుకుంటే. మీకు వీలుంటే తప్పకుండా రోట్లో దంచుకొని ఒక్కసారి టేస్ట్ చేయండి, మిక్సీలో వేసింది ఒకసారి టేస్ట్ చేయండి, ఏది బాగుంటుందో మీరే చెప్తారు. కానీ ఈ బెండకాయ ఎక్కువ జిగురుగా ఉంటుంది కాబట్టి ఇది చింతపండు మెదగదు, జారిపోయి చింతపండు అంతా కలవకుండా ఉంటుంది. అందుకని మనం ఏం చేయాలంటే చింతపండు ఈ పచ్చిమిరపకాయలు వరకు తీసి ఉప్పేసి దీన్ని దంచుకోవాలి. ఇప్పుడు దీనిలోకి సరిపడా ఉప్పేద్దాం. ఆ బెండకాయలు వేసిన తర్వాత ఉప్పు కూడా మెదగదు, జారిపోతూ ఉంటుంది. ఉప్పు కళ్ళు కళ్ళుగా అనిపించిద్ది మనకి. ఇది బాగా చింతపండు మిరపకాయలు మెత్తగా నూరుకుందాం. ఇప్పుడు చక్కగా మెదిగిపోయింది కదా మనకి చింతపండు మిరపకాయలు. బెండకాయ వేయకపోయినా ఆ బెండకాయతో కలిసి 10 నిమిషాలు వేగినందుకు ఈ మిరపకాయలు కూడా జిగట జిగటగా తయారైనాయి చూసారా. అదే మరి 6 నెలలు స్నేహం చేస్తే వాళ్ళు వీళ్ళు, వీళ్ళు వాళ్ళు అవుతారని. మంచి వాళ్ళతో స్నేహం చేస్తే చెడ్డోళ్ళు కూడా మంచివాళ్ళు అవుతారు.
చెడ్డోళ్ళతో స్నేహం చేస్తే మంచోళ్ళు కూడా చెడ్డోళ్ళు అయిపోతారు అట్ట. దీనికి కూడా ఈ మిరపకాయకి కూడా జిగురు అంటింది. ఇప్పుడు అవి వేస్తే మెదగవు కాబట్టి జీలకర్ర, వెల్లుల్లి నేను కొంచెం ఎక్కువ వేస్తాను వెల్లుల్లి పచ్చళ్ళు, ఎందుకంటే నాకు ఇష్టం. అది ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మనం విడిగా తినాలంటే అంత తినలేం కదా. వెల్లుల్లి చెడ్డ కొలెస్ట్రాల్ అంతా కరిగిచ్చిద్ది, బీపీని కంట్రోల్లో ఉంచిద్ది, ఎప్పుడు చెప్తాను కదా. ఇంక ఇప్పుడు మిరపకాయ అదే ఉల్లిపాయలు అలా మెదిపితే సరిపోద్ది. అది మనం తినేటప్పుడు పంటి కింద పడితే నాకు బాగా చాలా ఇష్టం. ఇప్పుడు మనము ఇది వేద్దాం, మన జిడ్డుగాడిని వేసేసి నూరేద్దాం మెత్తగా. అది ఇదంతా కలిపేసి నూరి ఉప్పు సరిపోయిందా లేదా చూసుకోవాలి. కొత్తిమీర కూడా ఇప్పుడే వేసేద్దాం, దాంతోపాటు మెదిగిద్ది కొంచెం. ఇంక ఇప్పుడు మొత్తం కలిపేసి రోట్లో నూరుకుందాం. ఇంకా ఇప్పుడు మెదిగింది పచ్చడి. ఇంకా దీనికి తాలింపులు ఏం అవసరం లేదు. వేడి అన్నంలో తింటే ఒక్క స్పూన్ నెయ్యి వేసుకోండి, అద్దరిపోయిద్ది. చల్లగా అయిపోయిన అన్నం సద్ది అన్నంలోకి నెయ్యి లేకుండా కొంచెం చట్నీ ఎక్కువ కలుపుకొని తినండి, ఇంకా సూపర్గా ఉంటుంది. ఇది అన్నంలోకే కాకుండా చపాతీ, రాగి సంకటి, దోశలు అద్దరిపోయిద్ది. మీరు కూడా తప్పకుండా తయారు చేసుకోండి. నేను దీన్ని తీసి వేరే బౌల్లోకి పెట్టేస్తా. చూడండి ఎంత బాగుందో, ఎంతో టేస్టీగా ఉండే బెండకాయ రోటి పచ్చడి రెడీ. చూడండి, మీరు కూడా నేను చూపించాను కదా, అలా చేసుకోండి, సూపర్ ఉంటుంది. మీరు తిన్న తర్వాత మీకు నచ్చిందా లేదా చెప్పండి.